తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో రోడ్డు ప్రమాదాల నివారణకు పోలీసులు వినూత్నమైన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా మెదక్ జిల్లా నర్సాపూర్ ప్రధాన కూడలి వద్ద నర్సాపూర్ ఎస్ఐ రంజిత్ రెడ్డి ఆధ్వర్యంలో వాహనదారుల్లో చైతన్యం తీసుకొచ్చేలా ప్రత్యేక కార్యక్రమం చేపట్టారు. సాధారణంగా జరిమానాలు, హెచ్చరికలతోనే పరిమితమయ్యే ట్రాఫిక్ అవగాహనకు భిన్నంగా ఈసారి ప్రేమతో, ఆప్యాయతతో సందేశమివ్వాలనే ఉద్దేశంతో వాహనదారులకు రోజా పువ్వులు అందజేశారు పోలీసులు. హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనాలు నడుపుతున్న వారిని ఆపి వారికి రోజా పువ్వు ఇచ్చి హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, ప్రాణభద్రత కోసం జాగ్రత్తలు పాటించాలని సూచించారు. అదేవిధంగా కార్లలో ప్రయాణిస్తూ సీటుబెల్టు పెట్టుకోని వారిని కూడా గుర్తించి సీటుబెల్టు ప్రాధాన్యతను వివరించారు. ఇక హెల్మెట్ ధరించి సీటుబెల్టు పెట్టుకుని రోడ్డు నియమాలను పాటిస్తున్న వాహనదారులను శాలువాతో సన్మానిస్తూ మంచి పౌరులుగా ప్రశంసించారు నర్సాపూర్ ఎస్ఐ రంజిత్ రెడ్డి. ఎస్ఐ రంజిత్ రెడ్డి మాట్లాడుతూ, రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా ప్రజల్లో అవగాహన కల్పించడమే మా లక్ష్యమని, చిన్న నిర్లక్ష్యం కూడా ప్రాణాలకు ప్రమాదంగా మారుతుందని తెలిపారు. ప్రతి ద్విచక్ర వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, కారు నడిపే ప్రతి ఒక్కరూ సీటుబెల్టు పెట్టుకోవాలని స్పష్టం చేశారు. రోడ్డు భద్రతా నియమాలను ఉల్లంఘిస్తే, హెల్మెట్ లేకుండా ద్విచక్రవాహనం నడిపినా, సీటుబెల్టు పెట్టుకోకుండా కారులో ప్రయాణించినా తప్పనిసరిగా జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు. ఈ వినూత్న అవగాహన కార్యక్రమంతో నర్సాపూర్ ప్రధాన కూడలి వద్ద కొంతసేపు ప్రత్యేక సందడి నెలకొంది. పోలీసుల చర్యను వాహనదారులు అభినందిస్తూ రోడ్డు భద్రతకు సహకరిస్తామని తెలిపారు. జరిమానాలకే పరిమితం కాకుండా జాగ్రత్తలే ప్రాణరక్ష అని చాటి చెప్పిన ఈ కార్యక్రమం రోడ్డు భద్రతపై అవగాహన పెంచడంలో కీలకంగా మారనుంది. SPURTHI INDIA NEWS కోసం ఉమ్మడి మెదక్ జిల్లా ప్రతినిధి రాజు గౌడ్ అందించిన report. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
భాగంగా నర్సాపూర్ పట్టణంలోని నర్సాపూర్ చౌరస్తాలో ఈరోజు వెహికల్ చెకింగ్ చేస్తూ టూ వీలర్ మరియు ఫోర్ వీలర్ వాహనదారులు ఎవరైతే రోడ్డు భద్రత నిబంధనలు పాటిస్తున్నారో పాటించిన వారికి శాల్వాతో సన్మానం చేస్తూ, అలాగే టూ వీలర్ సంబంధించి హెల్మెట్ లేకుండా కానీ డాక్యుమెంట్ లేని వారందరికీ గులాబీ పువ్వు ఇచ్చి ఈ రోజు నుంచి తప్పనిసరిగా రోడ్డు భద్రత నియమాలు పాటిస్తూ హెల్మెట్ పెట్టుకొని అన్ని డాక్యుమెంట్స్ ఉండాలని వారికి తెలియజేయడం జరిగింది. అలాగే కార్లలో ప్రయాణించే వారు డ్రైవర్ తో పాటు డ్రైవర్ పక్కన కూర్చుని కూడా తప్పనిసరిగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలని వారికి తెలియజేయడం జరిగింది. అలాగే ఎవరైతే సీట్ బెల్ట్ ఇద్దరు పెట్టుకొని డ్రైవర్ డ్రైవర్ పక్కన అతను సీట్ బెల్ట్ పెట్టుకొని ప్రయాణిస్తూ వారికి అన్ని డాక్యుమెంట్స్ ఉండి రోడ్డు భద్రత నియమాలను పాటిస్తున్నారు వారందరికీ కూడా శాల్వాతో సన్మానించడం జరుగుతుంది. అది మన కర్తవ్యం. మనం ఏం చేస్తున్నామంటే హెల్మెట్ లేకుండా దానికోసం మీకు పువ్వులు ఇచ్చుకుంటా మీరు హెల్మెట్ పెట్టుకొని బండి నడపాలని చెప్తున్నాం. ఎంత దూరమైనా దగ్గరైనా, అర్థమైందా? మీ అందరికి కూడా దానికోసం అందరు కూడా కంపల్సరీ హెల్మెట్ పెట్టుకొని మాత్రమే నడపాలి బండి. అర్థమైందా? రోడ్ సేఫ్టీ వారోత్సవంలో భాగంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి. దగ్గరున్నా దూరం ఉన్నా హైవే రోడ్ మీద మనం అవసరం అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. ఓకేనా? మీ సేఫ్టీ గురించి లో భాగంగా ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ ధరించి మాత్రమే బండి నడపాలి. ఆ ఉద్దేశంతో మీ అందరికి చెప్తున్నాం. హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళు నాది గిన్నె షాప్ ఉన్నది అన్నా కానీ వినద్దు. ఎందుకంటే ఏడ షాప్ ఉన్నా ఈడ యాక్సిడెంట్ అయితే మన ప్రాణాలే కదా పోయేది. కాబట్టి కంపల్సరీ హెల్మెట్ పెట్టుకొని మాత్రమే నడిపించాలి. ఓకేనా? సరే, నెక్స్ట్ టైం మాత్రం వితౌట్ హెల్మెట్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫైన్ వేస్తాం. నీట్గా చెప్తున్నాం, అర్థమైందా? రేపటి నుంచి హెల్మెట్ పెట్టుకోవాలని గుర్తు కోసం ఇస్తున్నాం. ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకొని వస్తే మనకు బా ఏమంటారు, యాక్సిడెంట్లు రావు. కాబట్టి దాని ఉద్దేశంతో రోడ్డు భద్రత వారోత్సవ కార్యక్రమం
ఫోన్ నెంబర్ చెప్పు మళ్ళీ. Triple triple eight five one five double two five five double two.
అవసరం లేదు.
Right. Sir, thank you sir.
బండి నెంబర్ వాడాలి
Sir, ఇగో ఇది వేరే వాళ్ళకి ఇచ్చేయండి, వేరే వాళ్ళకి.
వేలే.